సమర్థవంతమైన అధికారులు అసాంఘిక శక్తులపై ఉక్కుపాదం మోపుతున్నారు. తుని నియోజకవర్గంలో అక్రమార్కుల భరతం పడుతున్నారు. శాంతి భద్రత పరిరక్షణకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు. గణేష్ నిమజ్జనంలో ఉత్సవ కమిటీల పప్పులు ఉడకలేదు. అధికార పక్షం అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో పోలీసు యంత్రాంగం పకడ్బందీగా చర్యలకు ఉపక్రమిస్తున్నారు. తుని రూరల్ సర్కిల్ పరిధిలో సీఐ చెన్నకేశవరావు ఎక్కడా జూదం, కోడిపందాలు, అశ్లీల ప్రదర్శనలు లేకుండా కట్టడి చేయడంలో సఫలీకృతులయ్యారు.
నిన్న అంటే పదిహేనవ తారీఖున మాకు వచ్చిన సమాచారం మేరకు రూరల్ ఎస్ఐ గారు తేటగుంట అవుట్స్కట్స్లో ఒక పేకాట శిబిరంపై రైడ్ చేశారు. గెస్ట్ హౌస్ మీద, ప్రైవేట్ గెస్ట్ హౌస్ మీద చర్చ్ వారెంట్ ద్వారా అక్కడ తొమ్మిది మంది వ్యక్తులు ఈ పేకాట ఆడుతూ దొరికారు. వాళ్ళని చట్టరీత్యా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా పేకాట కానీ గుండాట కానీ ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏది కూడా మేము అలౌ చేయం. ఎవరైనా అటువంటి ప్రయత్నం చేసినా మధ్యవర్తులు కానీ ఎవరైనా ఆర్గనైజర్స్ కానీ వచ్చి పేకాటకి మేము పర్మిషన్ తీసుకున్నాం లేదా పేకాటకి మేము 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 రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని చెప్పి ఎవరైనా ఆడితే మాత్రం ఆర్గనైజర్స్ మీద షీట్స్ ఓపెన్ చేస్తాం. ఆ పేకాటలో పార్టిసిపేట్ చేసే పాల్గొనే వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం.
సార్, ఎండోన్మెంట్ అధికారులు కూడా ఉన్నారండి.
అవును, నిన్న దొరికిన దాంట్లో కొంతమంది ఎండోమెంట్ అధికారులు కూడా ఉన్నారు. ఎవరున్నా చట్టం చట్టం ఒకటే, చట్టరీత్యా చర్య తీసుకుంటాం.